అది వందేళ్ల నాటి ఎత్తైన భవనం, అబ్బురపరిచే చారిత్రక కట్టడం, రాజుల కాలం నాటి రాజసం, జమీందారీ వ్యవస్థకు అద్దం పట్టే నిర్మాణంతో తలుపులపై అందంగా చెక్కిన కళారూపాలు, విశాలమైన గదులు, మయసభను తలపించే హాలు, ప్రముఖులకు ఆతిథ్యమిచ్చిన ఘనత. ఇలా చెప్పుకుంటూ పోతే ఆ భవనం ప్రత్యేకతలు ఎన్నో. వందేళ్లు దాటినా నేటికీ వన్నె తగ్గని వైభవంతో చూపరుల్ని ఆకట్టుకుంటున్న ఆ మహల్పై ప్రత్యేక కథనం చూద్దాం.
చూడగానే మైసూరు మహారాజా ప్యాలెస్లా, గోల్కొండ కోటలా ఉత్తర భారత నిర్మాణ శైలిని గుర్తుకు తెచ్చే ఈ భవనం పేరు గంధర్వ మహల్. పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటలో ఉన్న ఈ మహల్ నిర్మాణంలో అడుగడుగునా ఎన్నో ప్రత్యేకతలు దాగున్నాయి. పూర్వం రాజుల పాలనలో అద్భుతమైన కట్టడాలు, కోటలు వారి ఏలుబడికి సాక్ష్యాలుగా నిలిచేవి. రాచరికం అంతమైన తర్వాత జమీందారులు కూడా రాజుల తరహాలో అద్భుతమైన భవనాలు నిర్మించి తమ వైభవం చాటే ప్రయత్నం చేశారు. ఆ కోవకు చెందిందే ఈ గంధర్వ మహల్. ఆచంటకు చెందిన జమీందారు గొడవర్తి నాగేశ్వరరావుకు యాత్రలంటే మక్కువ. పంతొమ్మిది వందల పదహారు కాలంలో జైపూర్, రాజస్థాన్ సహా ఉత్తర భారతంలో పర్యటించిన ఆయనకు అక్కడి కోటలు, భవనాలు ఎంతగానో ఆకర్షించాయి. అలాంటి భవనమే ఒకటి నిర్మించాలనే సంకల్పంతో తిరిగొచ్చాక పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ఈ భవన నిర్మాణానికి పూనుకున్నారు. అరెకరం విస్తీర్ణంలో ఈ మహల్ నిర్మించేందుకు పునాదులు వేశారు. రవాణా సదుపాయాలు ఏమాత్రం లేని ఆ రోజుల్లో విదేశాల నుంచి ఈ భవన నిర్మాణానికి అవసరమైన సామగ్రి తెప్పించారు. భవనం మొదటి అంతస్తులో ఉపయోగించిన ఇనుప గడ్డర్లను ఇంగ్లాండ్ నుంచి జలమార్గంలో ఓడల ద్వారా తెప్పించారు. కళానైపుణ్యం ఉట్టిపడేలా రాచ టీవీని ప్రతిబింబించే సింహద్వారం సహా ఈ భవనంలో ఉపయోగించిన మొత్తం టేకును అప్పట్లోనే బర్మా నుంచి తెప్పించారు. సింహద్వారం నుంచి లోపలికి వెళ్లగా హాలులో కనిపించే మరో ద్వారానికి రెండు వైపులా రెండు అద్దాలతో పాటు పైన సెంట్రల్ హాల్లో నిలువెత్తు భారీ అద్దాలను బెల్జియం నుంచి తెప్పించినట్లు గొడవర్తి కుటుంబ సభ్యులు చెబుతున్నారు. గ్రౌండ్ ఫ్లోర్తో కలిపి నాలుగు అంతస్తులుగా ఉండే ఈ మహల్లో విశాలమైన పన్నెండు పడకగదులతో పాటు ఇరవై ఐదుకి పైగా గదులున్నాయి. గంధర్వమహల్ సెంట్రల్ హాల్లో దర్శనమిచ్చే పియానో ఈ భవనానికే ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో లండన్లో నిర్వహించిన ప్రదర్శన పోటీల్లో పురాతన పియానోగా రజత పతకం పొందడం దీని విశిష్టతగా చెప్పవచ్చు. ఇప్పటికీ ఇది ఏమాత్రం చెక్కు చెదరకపోగా మధురమైన స్వరాలను పలికిస్తోంది.
పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో ఈ భవన నిర్మాణం పూర్తయింది. అప్పట్లో ఎక్కడా విద్యుత్ సదుపాయం ఉండేది కాదు. అయినా ఆ కాలంలోనే గోడలోనే విద్యుత్ తీగలను అమర్చి జనరేటర్ ద్వారా రంగురంగుల విద్యుత్ దీపాలను ఏర్పాటు చేసి దేదీప్యమానంగా వెలిగేలా చేశారు. అప్పట్లో ఈ మహల్ విద్యుత్ కాంతులను చూసేందుకు చుట్టుపక్కల గ్రామాల నుంచి తండోపతండాలుగా ప్రజలు వచ్చేవారని ఇప్పటికీ చెప్పుకుంటారు. వందేళ్లు పూర్తయినా నేటికీ ఈ మహల్ వైభవం తగ్గకపోగా మరింత ఇనుమడింపజేస్తోంది.
బిల్డింగ్ ఎంత ఎత్తుందో అంత లోతుగా, సగమైనా లోతుగా దీనికి ఫౌండేషన్ తీశారని చెప్తారు తప్ప ఐరన్ అదే ఇక్కడ వాడలేదు. ఈ బిల్డింగ్ మొత్తానికి వాడిన వాటిలో ఈ ఐరన్ గెటర్స్ ఓన్లీ ఇంగ్లాండ్ నుంచి తెప్పించింది, మిగతా అంతా రంగు టేకుతోనే కట్టింది. ఈ భవనం నిర్మించి పూర్తయిన టైంకి ఈ గ్రామంలో అసలు విద్యుత్ సౌకర్యం లేదు. అది రైస్ మిల్ అనే దాంట్లో మాకు ఉన్న రైస్ మిల్ నుంచి డీసీ కరెంట్ ద్వారా వచ్చి దీనికి విద్యుత్ సౌకర్యం కల్పించడం ఏర్పాటు చేశారు. పైగా ఆ రోజుల్లో ఆ విద్యుత్ సౌకర్యం కూడా కన్సీల్డ్ వైరింగ్ అంతా కూడా. ఇప్పుడు మీరు చూసి లైట్లు కూడా ప్రత్యేకించి ఈ లైట్లు ఆ రోజుల్లో. ఆ తర్వాత ఇరవై సంవత్సరాలకి ఈ గ్రామానికి విద్యుత్ సౌకర్యం కలిగింది.
ఈ గంధర్వ మహల్కు మరో ప్రత్యేకత కూడా ఉంది. ఎందరో ప్రముఖులకు ఇది విడిదిగానూ విరాజిల్లింది. మాజీ ముఖ్యమంత్రులు మర్రి చెన్నారెడ్డి, ఎన్టీ రామారావు, సీఎం చంద్రబాబుతో పాటు అనేక మంది మంత్రులు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ భవంతిలోనే బస చేసేవారు. గంధర్వ మహల్ను సినిమా చిత్రీకరణలకు ఇవ్వాలని ఎంతోమంది సినీరంగ ప్రముఖులు కోరినప్పటికీ జమీందారు కుటుంబ సభ్యులు అంగీకరించలేదు. ఈ మహల్ను పర్యాటక శాఖకు అప్పగించాలని కోరినా సున్నితంగా తిరస్కరించారు.
నేను హండ్రెడ్ డేస్కి ఏదో ఒకటి చేయాలనే దృష్టితో, ఆ సంకల్పంతో ఐదు మాసాలు దీనికి విజయ అన్ని రకాల సౌకర్యాలు కూర్చేలాగా పెయింట్ చేస్తా కాదు, చిన్న చిన్న రిపేర్స్ అవి కూడా చేసి ఈరోజు ఈ భవనాన్ని అంత సుందరంగా చేసుకుని జరిగింది. ఆ రోజుల్లో ఉన్నది ఈ కట్టిన కన్స్ట్రక్షన్ ఎక్కడ క్రాక్, ఎక్కడ ఒక పగులు కానీ లేకపోవటం నిజంగా ఆశ్చర్యకరమైన విషయం. మేడ అనేది అటు గాఢాంధకారంలో ఇది ఒక్కటే ఇది గంధర్వుల మహల్లా అన్నట్టుగా ఉండేదని చెప్తారు ప్రజలు. మరి నిజంగా ఆ ఉద్దేశంతో కట్టారు దేంతో తెలియదు. ఆ పేరు కూడా విచిత్రంగా ఇప్పటికీ మేము తలుచుకుంటాం, పేరు ఎలా సెలెక్ట్ చేశారు వీళ్ళు.
ఈ భవంతికి ఇప్పటికీ రెండు పర్యాయాలు రంగులు వేయగా ఇటీవలే వందేళ్లు పూర్తయిన సందర్భంగా మరోసారి సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. మరో ముప్పై ఏళ్లపాటు చెక్కు చెదరకుండా మరమ్మతులు చేయించారు. ఇప్పటికీ ఈ భవనంలో ఎక్కడా చిన్నపాటి పగుళ్లు రాకపోవడం అప్పటి నిర్మాణ చాతుర్యానికి ప్రతీకగా చెప్పవచ్చు.
ఓన్లీ కోడిగుడ్డు సోనా, మట్టి, ఇసుక వేసి తయారు చేసింది ఇది. ఇంత స్ట్రాంగ్గా చాలా బాగుంటుంది. చాలామంది ఈ చుట్టుపక్కల విలేజ్లు అంటే చాలా కంట్రీస్ నుంచి కూడా వచ్చి వచ్చి చూస్తూ ఉంటారండి ఇక్కడ. గొడవర్తి రామారావు వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు కూడా చాలా జాగ్రత్తగా కాపాడుకుంటున్నారండి. ఇప్పుడు ఒకసారి చూసి వెళ్ళొచ్చు అందరూ కూడా, అటువంటి బిల్డింగ్, చరిత్ర కలిగిన బిల్డింగ్.
జమీందారు గొడవర్తి నాగేశ్వరరావు వారసుల్లో ప్రస్తుతం చాలామంది విదేశాల్లో ఉండగా పండుగ వేళల్లో అందరూ ఈ మహల్లో కలుస్తుంటారు. మహల్ నిర్వహణ విషయంలో రాజీ పడకుండా దీని ప్రతిష్టతను మరింత పెంచేలా కలిసికట్టుగా ముందుకు వెళుతున్నారు.